ఇండియాలో తలదాచుకున్న బంగ్లాదేశ్ అధ్యక్షురాలు షేక్ హసీనా ఇంకా చిక్కుల్లో పడ్డారు. ఇప్పటికే గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన భారీ అల్లర్ల నేపథ్యంలో ఆమె ఇండియాకు పరారై రావడం జరిగింది. ఈ క్రమంలోనే భారత ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా భద్రతను కల్పించడం జరిగింది. నెల రోజుల క్రితం షేక్ హసీనాకు అక్కడ జరిగిన అల్లర్లకు సంబంధించిన కేసులో అక్కడి కోర్టు ఉరిశిక్ష విధించడం జరిగింది. ఈ క్రమంలోనే హసీనాను బంగ్లాదేశ్కు అప్పగించాలని అక్కడి యూనిస్ ప్రభుత్వం ఇండియాను డిమాండ్ చేయడం జరిగింది. అయితే ఇండియా నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో బంగ్లాదేశ్ ప్రభుత్వం ఇంటర్పోల్ను ఆదే ఆశ్రయించడం జరిగింది. ఈ పరిస్థితులు ఇలా ఉండగానే మరో ఏడాదిలో బంగ్లాదేశ్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు అధికారంలో ఉన్న మైనార్టీ ప్రభుత్వం చకచక అధికారంలోకి వచ్చే దిశగా అనేక ఎత్తుగడలకు పాల్పడుతుందని అక్కడి రాజకీయ పరిశీలకులు కూడా అంటున్నారు. ఈ పరిణామాలు ఇలా ఉండగానే తాజాగా ఢాకాలోని కోర్టు షేక్ హసీనాకు ఏకంగా ఇరవై ఒకటి సంవత్సరాల జైలు శిక్ష విధించడం తాజాగా ప్రాధాన్యత సంతరించుకుంది. మొత్తం మూడు అవినీతి కేసుల్లో ఆమెకు ఏడు సంవత్సరాల చొప్పున ఇరవై ఒకటి సంవత్సరాల శిక్షను ఢాకా కోర్టు విధి విధించడం జరిగింది. అయితే అక్కడ బంగ్లాదేశ్లోని అవినీతి నిరోధక శాఖ మొత్తం ఆరు కేసులను షేక్ హసీనా ఆమె కుటుంబంపై కూడా నమోదు చేయడం జరిగింది. అయితే ఒక అవినీతికి సంబంధించిన కేసులోనే తాజాగా ఈ శిక్ష విధించారు. దీనిపై ఇంకా భారతదేశం నుంచి కూడా ఎలాంటి స్పందన అయితే రాలేదు. బంగ్లాదేశ్ నుంచి కూడా అధికారికంగా ఆ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన కూడా రాకపోవడం విశేషం. ఇప్పటికే షేక్ హసీనాను తమ దేశానికి అప్పగించాలంటూ బంగ్లాదేశ్ చేసిన డిమాండ్పై ఇండియా ఇప్పటికీ కూడా అధికారికంగా అయితే స్పందించలేదు. హసీనాను సొంత దేశానికి పంపించేందుకు ఇండియా విముఖంగా ఉందనే ప్రచారం కూడా మరోవైపు సాగుతుంది. ఇంకో అడుగు ముందుకేసిన ఢాకా కోర్టు షేక్ హసీనా కుమారుడు సాజిద్ వాజిద్కు కూడా ఐదు సంవత్సరాల జైలు శిక్షను విధించడం జరిగింది. అంతేకాకుండా షేక్ హసీనా కుమార్తె సైమా వాజెద్కు కూడా ఐదు సంవత్సరాల జైలు శిక్షను విధించడం ఇప్పుడు అంతర్జాతీయ సమాజంలో కలకలం సృష్టిస్తుంది. షేక్ హసీనా లక్ష్యంగా బంగ్లాదేశ్ ప్రభుత్వం అనేక కుయుక్తులకు పన్నుతోందని కూడా అక్కడి పార్టీలు కూడా ఇప్పటికే విమర్శలు గుప్పిస్తున్న నేపథ్యంలో తాజాగా ఈ శిక్ష పడడంతో పరిస్థితి అంతా అనిశ్చితంగా మారింది అని అంటున్నారు. రెండోసారి శిక్ష ఖరారైన క్రమంలోనే త్వరలోనే బంగ్లాదేశ్ ప్రభుత్వం షేక్ హసీనాను తమను అప్పగించాలని కూడా అక్కడి ప్రభుత్వం మరోసారి డిమాండ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయమై షేక్ హసీనా కుటుంబం మాత్రం ఉరిశిక్ష పడ్డప్పటికీ ధీమా పూర్తి ధీమాతో ఉంది. పైగా అక్కడ యూనిస్ ప్రభుత్వాన్ని కూడా షేక్ హసీనా కుమారుడు ఇప్పటికే ఛాలెంజ్ చేశారు. తన అమ్మను ఏమీ చేయలేరు అంటూ సవాల్ కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా తన అమ్మకు షేక్ హసీనాకు ఇండియాలో సొంత మనిషిలా చూసుకుంటూ కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవడం పట్ల ఆయన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలియజేశారు. షేక్ హసీనా విషయంలో బంగ్లాదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా అది చట్టబద్ధత లేని ప్రభుత్వం, అనేక కుట్రలకు తెరలేపుతున్నదని కూడా ఆయన తీవ్రంగా ఆరోపించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. వచ్చే సాధారణ ఎన్నికల్లో తమ కుటుంబం తరఫున ఎవరు కూడా పోటీ చేయకుండా పన్నిన కుట్రలో భాగంగానే ఈ శిక్షలు విధించే న్యాయవ్యవస్థతో కుమ్మక్కై శిక్షలు విధించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని షేక్ హసీనా కుమారుడు ఇటీవల సంచలనమైన ఆరోపణలు చేశారు. దీన్ని అక్కడి ప్రభుత్వం కొట్టిపారేసినప్పటికీ తాడోపేడో తేల్చేందుకు మరోవైపు షేక్ హసీనా కుటుంబం సిద్ధంగా ఉన్నట్టు తాజా పరిణామాలను బట్టి తెలుస్తుంది.